వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు భారీ ఎండల తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో రెండు గంటల నుండి ఆరు గంటల మధ్యలో అయితే వర్షాలు అయితే చూడటం జరిగింది. అలాగే ఈ రోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మనము వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక రెండు గంటల నుండి ఆరు గంటల మధ్యలో మనము రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు చూడటం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు కానీ, కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలతో పాటుగా సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో మనం కొన్ని వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములు మెరుపులు కూడా చూడటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పులివెందుల ఏరియా కానీ, కదిరి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చెంగలమరికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో మనము రాయలసీమలో ఇప్పటి వరకు చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే చూడటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా మనము ఇప్పటి వరకు మనం చూసుకుంటే హైదరాబాద్కి దగ్గరలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, అలాగే ముఖ్యంగా వికారాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే సిరిసిల్ల, సిద్దిపేట ఈ ప్రాంతాల్లో మనం ఇప్పటి వరకు కొన్ని వర్షాలను అయితే చూడటం జరిగింది. ఇక మరికొద్ది గంటల్లో అంటే ఆరు గంటల నుంచి వాతావరణం మార్పులు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఇంకాస్త ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మధ్యాంధ్ర జిల్లాలో మనం చూసుకుంటే ఇటు విజయవాడకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా మనము సాయంత్రం సమయంలో అక్కడక్కడ కొన్ని చెదురుమదురు వర్షాలను చూసాము. అలాగే రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలను అక్కడక్కడ చూసాం. అరకు, పాడేరు ప్రాంతాల్లో కూడా వర్షాలను అయితే చూడటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఏపీలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక రానున్న మరికొద్ది గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో, ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే మనకి మరికొద్ది నిమిషాల్లోనే, మరికొద్ది గంటల్లోనే హైదరాబాద్ నగరంలో ఈ రోజు ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో చాలా ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా హైదరాబాద్ ప్రాంతానికి విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఆరు గంటలు, ముఖ్యంగా ఐదు గంటల నుంచి మనం చూసుకుంటే ఇటు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటల మధ్యలో చాలా చోట్ల ఉరుములు మెరుపులు, అలాగే ఈదురు గాలులతో, అలాగే ముఖ్యంగా అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షం చాలా చోట్ల ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని ఈ రోజు కూడా నిన్నట్లాగే చాలా ప్రాంతాల అకాల వర్షాలు హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఈ రోజు కొల్లాపూర్ కానీ కొడంగల్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే నమోదయ్యాయి. ఈ వర్షాలన్నీ కూడా ప్రకాశం జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే ఇటు గుంటూరు జిల్లా వైపుగా విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరికొద్ది గంటల్లోనే మనము నల్గొండ ప్రాంతంలో కూడా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, అలాగే జనగామ, మహబూబాబాద్తో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వరంగల్, హన్మకొండ జిల్లాల్లో మరికొద్ది గంటలు మనము కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల తేలికపాటి జల్లులు, అలాగే కొన్ని చోట్ల భారీ ఉరుములు, ఈదురుగాలుతో కూడిన వర్షాన్ని ఈ రోజు రాత్రి సమయంలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఖమ్మం ఈ ప్రాంతాల్లో, అలాగే హన్మకొండ, వరంగల్ ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాల ఆసిఫాబాద్ ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, మెదక్, నిజామాబాద్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరం, వరంగల్ తో పాటుగా మనం చూసుకుంటే కరీంనగర్, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఈ రోజు రాత్రికి మరికొద్ది గంటల్లో వాన బీభత్సం జరగబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. ఇది ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర అప్డేట్. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో వరుణ గర్జన అయితే కొన్ని ప్రాంతాల్లో కొనసాగింది. కొన్ని చోట్ల ఉరుములు, తేలికపాటి వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలోని ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే పొద్దుటూరు కానీ, అలాగే వీటితో పాటుగా మనకి కడపకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, పులివెందుల ప్రాంతాలు, అలాగే సూళ్లూరుపేటకి దగ్గరగా, అలాగే ముఖ్యంగా సత్యవేడు కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు మనము, అలాగే నల్లమల్ల అటవీ దగ్గరగా ఉన్న శ్రీశైలానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కర్నూలు కానీ, డోన్ కానీ, అలాగే ముఖ్యంగా కదిరి ప్రాంతం కానీ, వీటితో పాటుగా మనకి ఇటు అనంతపురానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని అకాల వర్షాలను అయితే మనము ఇప్పటి వరకు చూడటం జరిగింది. మరికొద్ది గంటల్లోనే మధ్య ఆంధ్ర జిల్లాలో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే మనకి ఇటు ఛత్తీస్గఢ్కి అలాగే తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఇటు పల్నాడు కానీ, అలాగే ముఖ్యంగా పల్నాడు జిల్లా అంటే పల్నా పల్నాడు సారీ పల్నాడు జిల్లా కానీ, అలాగే ఏలూరు జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే ఇటు ప్రకాశం జిల్లాలో ఏపీ సరిహద్దు అలాగే తెలంగాణ సరిహద్దు బార్డర్ ప్రాంతాలు గిద్దలూరు, మార్కాపురం కానీ, అలాగే దర్శి ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మాచర్ల కానీ, వినుకొండ, అలాగే గురిజాల పరిసర ప్రాంతాలు, నర్సరావుపేటకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే నందిగామ, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు, తిరువూరు, నూజివీడు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు జంగారెడ్డిగూడెంకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాల్ని మనం మరికొద్ది గంటల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా అకాల వర్షాలు చాలా చోట్ల రాయలసీమలో ఇప్పటి వరకు కొనసాగటం జరిగింది. ఈ అకాల వర్షాలు రాయలసీమ నుంచి నేరుగా మనము మధ్య ఆంధ్ర వైపుగా, అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తా వైపుగా చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లాతో పాటుగా ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో చాలా చోట్ల ఈ రోజు రాత్రి సమయంలో అకాల వర్షాలు మరికొద్ది గంటల్లో పడే సూచనలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, ఒకటి రెండు చోట్ల వడగళ్లతో ఉంది కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో చెదురు మదురుగా వర్షాలు మాత్రమే నమోదయ్యాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఛత్తీస్గఢ్ కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు మనము చూసుకుంటే ఇటు గజపతి నగరం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బొబ్బిలికి దగ్గరగా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. కాబట్టి ఇంకా ఉత్తరాంధ్రకు రెండు మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ రోజు ఏమైనా మిస్ అయినప్పటికీ కూడా ఇంకో రెండు మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అయితే ఇంకా వేచి ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఈ రోజు రాత్రికి చాలా చోట్ల వర్షాలు, అలాగే ఉరుములు, అలాగే పిడుగులు, అక్కడక్కడ ఈదురు గాలులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం మరికొద్ది గంటల్లో ఈ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా ఇటు కర్నూలు జిల్లాతో పాటుగా అనంతపురం, సత్యసాయి జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఎదురుగాలితో నమోదవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా హైదరాబాద్ నగరంలో మరొక అరగంటలో కొన్ని ప్రాంతాల్లో భారీ ఉరుములు, ఎదురుగాలితో కొన్ని వర్షం నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయండి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, మహబూబ్ నగర్ కానీ, అలాగే వీటితో పాటుగా ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే గుంటూరుతో పాటుగా తూర్పు, పశ్చిమ కృష్ణా జిల్లాల్లో మనం ఈ రోజు రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు, ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో కొంచెం విస్తారంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ ఏపీ తెలంగాణలో వర్షాలు ఉండబోతున్నాయి, ఏ విధంగా గాలి తీవ్రత ఉండబోతుంది, అలాగే ఎక్కడెక్కడ ఉరుములు పిడుగులు ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాలకి పరిమితమైన అకాల వర్షాలు ఆరు గంటల నుంచి, అంటే రాత్రి ఆరు నుంచి ముఖ్యంగా అర్ధరాత్రి పన్నెండు గంటల మధ్యలో చాలా చోట్ల వర్షాలు విధ్వంసం, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.